Meghalaya honeymoon murder case రోజు రోజుకు మలుపు తిరుగుతోంది. ఆపరేషన్ హనీమూన్ అనే కోడ్ నేమ్తో meghalaya పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితురాలు సోనం పోలీసులకు పొంతనలేని సమాధానాలతో అయోమయానికి గురి చేస్తుంది. పక్కా ప్లాన్తో భర్త రాజా రఘువంశీని హత్య చేసిన సోనంను మంగళవారం అర్ధరాత్రే అరెస్ట్ చేసిన meghalaya పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందం షిల్లాంగ్కు తరలించారు. ఈ కేసులో అరెస్టైన మరో నలుగురు వ్యక్తులను కూడా షిల్లాంగ్కు తీసుకొచ్చారు. సోహ్రా పట్టణంలో క్రైమ్ సీన్ను రీక్రియేట్ చేస్తున్నారు. దీనివల్ల హత్య జరిగిన తీరుపై మరింత క్లారిటీ వస్తుందని. వైద్య పరీక్షల కోసం సోనంను ఆసుపత్రికి తరలించారు. ఆమె గర్భిణిగా ఉందా లేదా అనే నిర్ధారణ కావాల్సి ఉంది. తదుపరి విచారణ కోసం ఐదుగురు నిందితులను పోలీసులు కస్టడీకి అప్పగించమని న్యాయస్థానాన్ని కోరుతామని అధికారులు తెలిపారు. ఇప్పటికే meghalaya పోలీసులు సిట్ మధ్యప్రదేశ్లోని ఇందౌర్, ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లలో ఉన్న నిందితుల ఇళ్లలో సోదాలు చేశారు. అక్కడి నుంచి కీలక ఆధారాలను సేకరించామని మేఘాలయలోని ఈస్ట్ కాశీ హిల్స్ జిల్లా ఎస్పీ వివేక్ తెలిపారు. సోనం, రాజా రఘువంశీ దంపతులు మే ఇరవై మూడున మేఘాలయలోని చిరపుంజిలో హనీమూన్ పర్యటనకు వచ్చి గల్లంతయ్యారు. జూన్ రెండున రాజా రఘువంశీ మృతదేహం కుళ్ళిన దశలో లభించింది. భర్తను ఇండోర్ నుంచి తీసుకువచ్చిన పదునైన ఆయుధంతో రెండుసార్లు పొడిచి చంపింది. అనంతరం ఇరవై లక్షల రూపాయలు సుఫారీతో నియమించుకున్న ముగ్గురు కిరాయి హంతకుల సహాయంతో భర్త మృతదేహాన్ని లోయలోకి పారేసి వెళ్లిపోయింది. భర్త హత్య జరిగిన తర్వాత ఆమె మేఘాలయలోని సాహ్రా నుంచి రైల్లో అస్సాంలోని గువాహటికి, అక్కడి నుంచి బీహార్లోని పాట్నాకు వెళ్ళినట్లు దర్యాప్తులో తేలింది. బహుశా కేసును తప్పుదోవ పట్టించేందుకే ఇలా వెళ్ళిందని అనుమానిస్తున్నారు. మే ఇరవై ఐదు, ఇరవై ఏడు మధ్య సోనం రైల్ ఇందౌర్ నగరానికి చేరుకుని దేవాస్ గేట్లోని ఓ అద్దె గదిలో దిగింది. అక్కడే తన ప్రియుడు రాజ్ కుష్వాహాను కలిసిందని పోలీసులు చెబుతున్నారు. అనంతరం వీరిద్దరూ పారిపోయేందుకు ప్లాన్ చేశారు. ఓ టాక్సీ మాట్లాడుకొని సోనంను యూపీకి రాజ్ కుష్వాహాను పంపించాడు. గాజీపూర్లో సోనం పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు.